నిన్న మా seethakka చెప్తాను, అవు బస్సులో అల్లం వెల్లిపాయ ఏరితే తప్ప తప్పని మేము ఎక్కడన్నాం అక్క, మేము అనలే. కాబట్టి దానికోసమే బస్సు పెట్టిరని మాకు తెలియక మేము మామూలుగా నడిపినాం ఇన్ని రోజులు, మాకేదో తెలియకపాయ పాపం. మీరు అప్పుడే చెప్తే బాగుండు. బస్సుల కుట్లు అల్లికెళ్ళితే తప్ప, మేము తప్పని మేమెందుకంటాం అక్క, ఎక్కువ పెట్టు బస్సులు, తన్నుకుంటారు మంచిగా లేదు పెట్టు, మనిషికో బస్సు పెట్టు, మేమెందుకు అంటాం, మనిషికో బస్సు పెట్టు, మంచిగా అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా కుట్లు అల్లికలు, అవసరమైతే బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ ఏం చేస్తారో చేయరు, మేమెందుకు అద్దంటాం, ఏమంటారు చేయండి. కానీ ఇట్లా ఈ రకంగా బస్సులలో కొట్టుకునే పరిస్థితి ఎప్పుడైనా ఉన్నారా? కేసీఆర్ ఉన్నప్పుడు సీట్ల కోసం కొట్టుకున్నాడు, సిగలు పట్టుకున్నాడు, గుద్దుకున్నాడు, ఎన్నెన్ని చూస్తున్నాం కొత్త కొత్త బస్సు బస్సు అన్నారు. ఇవాళ బస్సు పరిస్థితి ఎట్లుందో మీరే చూస్తున్నారు. ఆఖరికి ఆర్టీసీ కార్మికులు, డ్రైవర్లు, కండక్టర్లు వాళ్ళని ఎత్తి పట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇక్కడ వాళ్ళ సీట్లకి వెళ్ళి నువ్వు కూడా కూర్చుంటారు ఇవాళ. ఈ పరిస్థితి బస్సు. అట్లా మహిళలకు కూడా ఇలా వ్యవహారం అర్థమైంది.
అందరికీ నమస్కారం. ఈరోజు కేటీఆర్ మహిళలు బస్సులో ప్రయాణిస్తున్న దాన్ని చులకన చేసి మాట్లాడే విధానం మనం చూసినాము మీడియా ద్వారా. నాకు అనిపిస్తూ ఉంది ఏంటంటే కేటీఆర్ గారికి బహుశా మహిళలకు ఫ్రీ బస్సు ఇవ్వడం అనేది నచ్చట్లేదేమో, అందుకే పదే పదే మహిళలకు ఫ్రీ బస్సు మీద అనేక మార్లు కేసీఆర్ మాటల్లో, కేసీఆర్ గారి ప్రసంగాలలో మహిళలకు ఇస్తున్నటువంటి ఫ్రీ బస్సు మీద చులకనగా మాట్లాడుతూ ఉన్నాడు. మహిళలేదో ఎల్లిపాయ పొట్టు తీసుకుంటున్నట్టుగా అల్లికలు కుట్టుకోవచ్చు, లేకపోతే కూరగాయలు అమ్ముకోవచ్చు, ఇవేం తప్పు కాదు, మహిళకు ఫ్రీ బస్సు, మహిళకు ఒక బస్సు పెట్టండి, చివరికి కుటుంబాలు కుటుంబాలుగా బస్సులు ఎక్కి డ్యాన్సులు చేసుకోండి అని చెప్పేసి మాట్లాడాడు. ఏం తమాషా ఉందా అని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం కేటీఆర్ని. ఎందుకనంటే ఈ పబ్బులు క్లబ్బులలో డ్యాన్సులు చేసే సంస్కృతి కేటీఆర్ది. ఆయన చేసే డ్యాన్సుల్ని అందరికీ రుద్దాలనుకుంటే ఇది కరెక్ట్ కాదు. మహిళలకి ఇస్తున్నటువంటి ఫ్రీ బస్సు మీద పదే పదే అక్కసు వెళ్ళగలుగుతున్నటువంటి నీవు బహుశా నీ మనసులో మహిళలకు ఇస్తున్నటువంటి ఫ్రీ బస్సును ఎత్తేయాలని ఉందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకవేళ నీకు అదే ఒపీనియన్ ఉంటే, అదే అభిప్రాయంతో నువ్వు ఇట్లా ఉంటే నీ బహిరంగంగా చెప్పు. లేదనుకుంటే మహిళలు ప్రయాణిస్తున్నటువంటి ఫ్రీ బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి మహిళల్ని చులకన చేసి కించపరుస్తూ మాట్లాడుతున్నటువంటి కేటీఆర్ బహిరంగంగా మహిళలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో నువ్వు పదే పదే ఈ విధంగానే మాట్లాడితే మాత్రం మహిళలతోనే చీపురుగా దెబ్బలు తినే పరిస్థితి వస్తుందని కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. గతంలో చూసారు మీరు, చీప్ లిక్కర్ అనే పేరు మీద చీప్ లిక్కర్ తీసుకొస్తే ఇదే రాష్ట్రంలో మహిళలు చెప్పులు చీపుర్లు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చి దాన్ని వెనక్కి పంపించారు. ఇవాళ మళ్ళీ ఇది ఫ్రీ బస్సు మీద నువ్వు మరొకసారి కామెంట్ చేసినా, మహిళలు బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి విధానాన్ని నువ్వు కామెంట్ చేసినా ఇదే చీపురు దెబ్బలు తినే పరిస్థితి వస్తుందని కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాను.